Hi friends, welcome to Raju volunteer info channel. Namaste అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి Ayushman Bharat health card survey అనేది మనం ఇదివరకు చేశాం కదా. ఇప్పుడు మనకి మరొకసారి అయితే యాప్ అయితే అప్డేట్ అవ్వడం జరిగిందండి. 2.0కి అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. ఇందులో కొన్ని కొత్త ఫీచర్స్ వచ్చి మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనం ఇదివరకు మన యొక్క హెల్త్ కార్డ్ అనేది అంటే Ayushman Bharat health card eKYC ఎలా చేయాలి, అలాగే కార్డ్ డెలివరీ ఎలా చేయాలి, అలాగే మనకి కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలని చెప్పేసి చాలా వీడియోలు అయితే చేశాం. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ayushman bharat health card సర్వేలో ఫ్యామిలీస్ ఎవరైతే లేరో వారిని ఏ విధంగా యాడ్ చేయాలి, వారికి సంబంధించి ఏ డాక్యుమెంట్ కావాలని చెప్పేసి ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్గా Ayushman Bharat health card survey సంబంధించి చాలా వీడియోస్ అయితే చేయడం ఉంది. ఆ వీడియోస్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఐకాన్స్ ఇస్తాను. ప్రజెంట్గా ఇప్పుడు మనము ఒక ఫ్యామిలీలో లేని వాళ్ళని ఏ విధంగా యాడ్ చేయాలి హెల్త్ కార్డులు అని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్రాసెస్ అనేది ఓన్లీ వాలంటీర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆపరేటర్ ద్వారా మాత్రమే యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కార్డ్ డౌన్లోడ్ కానీ, కార్డ్ డెలివరీ ఆప్షన్ కానీ, అలాగే ఈకేవైసీ ప్రాసెస్ కానీ మనకి ఓన్లీ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో అంటే మన గ్రామ వార్డు వాలంటీర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం చేయడానికి అవకాశం ఉంటుంది. సో బెనిఫిషియరీ ద్వారా మనం చేసుకోవాలంటే ఓన్లీ మీకు కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది, అలాగే కార్డ్ అనేది ఈకేవైసీ అవ్వడం జరుగుతుంది. కార్డ్ డెలివరీ చేసే ఆప్షన్లో ప్రాసెస్లో భాగంగా మీకు ఆప్షన్ అనేది చూపించదండి. అలాగే యాడ్ చేసే ప్రాసెస్లో భాగంగా కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది బెనిఫిషియరీ దాంట్లో. బట్ లాస్ట్లో మీకు అథెంటికేషన్ అనేది ఖచ్చితంగా వాలంటీర్ మిత్రులు అథెంటికేషన్ చేస్తేనే, వెరిఫై చేస్తేనే మీకు ఆ ఫ్యామిలీ అనేది మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో యాడ్ అవ్వడం జరుగుతుంది. అంటే మన యొక్క ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులో యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మనకి ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులో యాడ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మన గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో మ్యాప్ అయి ఉండాలి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులో ఆ పర్సన్ అనేది యాడ్ అయి ఉండాలండి. అలా కాకపోతే మటుకు మనకి ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులో యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఆ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అలాగే మనకి కార్డులు వచ్చిన వాళ్ళు ఏ విధంగా డెలివరీ చేయాలి ఒకేసారి ఒక ఫ్యామిలీ సంబంధించి ప్రజెంట్గా మనకి మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎం మేడం వాళ్ళు అయితే మనకి ఈ కార్డులు అయితే మనం ఈకేవై చేసినాక అప్రూవల్ చేసిన తర్వాత మనకి కార్డులు అయితే రావడం జరుగుతుందండి. ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు, ఈ కార్డులు అనేది ఫ్యామిలీ మొత్తానికి ఒకేసారి ఏ విధంగా డెలివరీ ఆప్షన్ ద్వారా ఈకేవైసీ చేయాలనేది నేను వీడియో కూడా చేయడం. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో అలాగే ఐకాన్స్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనము ఫ్యామిలీని ఏ విధంగా యాడ్ చేయాలి, ఎలా చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్ కావాలనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో వీడియో అనేది కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంటుంది, ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ ఒక్క చూస్తే చాలండి, మీకు అన్నీ అర్థమవుతాయి. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం. ఫ్రెండ్స్, టాపిక్ లేక ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం కన్నా మన ఛానల్ చూస్తుంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులకైతే వీడియోని షేర్ చేయండి. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం, let's go.
First of all నేను Ayushman Bharat health card app అనేది 2.0కి అయితే అప్డేట్ అవ్వడం జరిగిందండి. సో app link అనేది కింద డిస్క్రిప్షన్. ఇక్కడ మనము హెల్త్ కార్డ్ సంబంధించి ayushman bharat health card ఏదైతే ఉందో వారికి ఈకేవైసీ అలాగే కార్డ్ డెలివరీ సంబంధించి కానీ అలాగే ఫ్యామిలీ యాడ్ చేసే విధానంగా చాలా వీడియోలు అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో అనేది కింద డిస్క్రిప్షన్ కొంచెం మీరు చెక్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం యాప్ ఓపెన్ చేసిన తర్వాత స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు PMJAY అని చెప్పేసి మనం హెల్త్ కార్డ్ అనేది మనం ఆల్రెడీ సర్వే చేస్తున్నాం కదా. ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది, PM care అని అలాగే నమస్తే అని చెప్పేసి. ఈ రెండు ఆప్షన్స్ సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే లేదు, జస్ట్ మనకి మెన్షన్ చేయడం జరిగింది ఆప్షన్స్ అనేది. సో ప్రజెంట్గా వీటి గురించి మరొకసారి వీడియో అనేది చేస్తానండి. సో ఇక్కడ మనకు PMJAY option మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకొని చెప్పి అడుగుతుంది. సో మీకు సంబంధించి స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో స్టేట్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి డిస్టిక్ అయితే అడుగుతుందండి. సో మీకు సంబంధించి డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్గా అయితే ఎవరికైతే ఇంకా ఈకేవైసీ కానీ లేకుంటే కార్డ్ డెలివరీ సంబంధించి కానీ ఏమన్నా పెండింగ్ ఉంటే కానీ వెంటనే పూర్తి చేసుకోండి. ఇక్కడ మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే అడుగుతుంది మనకి ఇక్కడ. సో మరొకసారి ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. BOCW అని చెప్పేసి అలాగే PM జన అని చెప్పేసి మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే వీటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో వీటికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది రావాలి. ప్రజెంట్గా ఆప్షన్స్ అనేది మనకి రెండు ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకు PMJAY కార్డుకు సంబంధించి కాబట్టి PMJAY card అనేది నేను సెలెక్ట్ చేస్తున్నాను అండి. సో సెలెక్ట్ చేసినాక ఇక్కడ మనకి సర్చ్ బై అని చెప్పేసి ఇక్కడ మనకి Aadhaar number, name, family ID, so రూరలా అర్బనా లాంటి PMJAY ID అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మీరు లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. లేకుంటే కనుక మీకు సంబంధించి ఫ్యామిలీ ఐడి అంటే ఆరోగ్యశ్రీ నెంబర్ అనేది ఎంటర్ చేయొచ్చు. ప్రజెంట్గా ఇప్పుడు నేను ఒకసారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తాను. చాలామంది బెనిఫిషియర్ not use found అని చెప్పేసి వచ్చింది అంటున్నారు. సో ఒకసారి అయితే చెక్ చేద్దామండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ డిస్టిక్ అయితే అడుగుతుంది. మీ డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్ అనేది అడుగుతుంది. సో వీటికి సంబంధించి చాలా వీడియోస్ అయితే చేశాను. చాలామంది మరొకసారి వీడియో చేయమని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మనకి యాప్ కూడా అప్డేట్ అయింది. ఇందులో కొన్ని కొత్త ఫీచర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి తెలియజేయాలని చెప్పేసి వీడియో చేస్తాను. సో ఆ ఫీచర్స్ అనేది ఇంకా మనకి పూర్తిగా డెవలప్మెంట్ చేయలేదు, జస్ట్ మనకు ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొచ్చాను. ఇక్కడ మనము ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మన ఫ్యామిలీలో యాడ్ చేయాలనుకుంటున్నామో చిన్నపిల్లల్ని, సో వారి ఒకసారి వారికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనం చెక్ చేద్దామండి. సో నేను ప్రజెంట్గా ఈ హెల్త్ కార్డులో యాడ్ చేయాలంటే చిన్నపిల్లలు మన గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండి ఉండాలి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులో వాళ్ళు యాడ్ అయి ఉండాలి. అలా ఉంటేనే యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో నేను ఇక్కడ వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి సర్చ్ అనే ఆప్షన్ ఉంది కదా, సర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో మనకి ఇప్పుడు డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతా లేదా చూద్దాం. ప్రజెంట్గా అయితే ఈ పర్సన్ అనేది నేను 1 వీక్ బ్యాక్ అనేది నేను ఆరోగ్యశ్రీ కార్డులో యాడ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ no beneficiary found is given search అని చెప్పేసి రావడం జరిగింది. సో మరొకసారి కూడా ట్రై చేస్తానండి. మనం ఒకటికి రెండు సార్లు ట్రై చేయాలి, ఎందుకంటే సర్వర్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. సో ఇక్కడ నేను ఒకటికి రెండు సార్లు అయితే ట్రై చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఓపెన్ అయితే లేదు. సో ఇట్లా మనం ఎన్నిసార్లు ఓపెన్ చేసినా మామూలుగా అయితే డీటెయిల్స్ అనేది ఇంకా అప్డేట్ కాలేదు. సో ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది ఇంకా అప్డేట్ కాలేదండి. సో మరొకసారి నేను ట్రై చేస్తున్నాను.
సో ఇలానే వస్తుంది. ఒకసారి మనం ఫ్యామిలీ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేద్దామండి. అంటే ఆరోగ్యశ్రీ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేద్దాం. సో ఇక్కడ మనకి వాళ్ళ ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ కూడా ఒకసారి ట్రై చేసి చూద్దామండి. సో వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఆధార్ నెంబర్ అనేది ట్రై చేద్దాము. సో ఒకసారి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం నేను ఇట్లా చేస్తున్నానండి. సో యాప్ అనేది అప్డేట్ అయిందని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నాను. మరొకసారి నేను వాళ్ళ ఫాదర్ యొక్క ఆధార్ నెంబర్ అంటే సెర్చ్ చేసిన వెంటనే మనకి డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతా లేదా ఒకసారి చెక్ చేద్దాం. సో ప్రజెంట్గా అయితే మనకి ఫ్యామిలీ ఐడి నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం వీళ్ళకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే రావడం జరిగింది. సో చిన్నపిల్లలు అనేది ఇంకా మనకి ప్రాసెస్లో ఉన్నట్టుంది, అంటే ఇంకా మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డులు యాడ్ చేయడం అయితే జరిగింది కానీ సో అది అనేది ఇంకా అప్రూవల్కి వెళ్ళిందా లేదని చెప్పేసి, హెల్త్ కార్డు సంబంధించి ఇంకా అప్రూవల్కి వచ్చిందా లేదని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకోవడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు ప్రజెంట్గా మనం యాడ్ చేయడానికి ఆ పర్సన్స్ యాడ్ చేయడానికి అవకాశం ఉంటుందా లేదా చూద్దామండి. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే your card is getting process అని చెప్పేసి, అంటే రీసెంట్గా వీళ్ళకి ఈకేవైసీ అని చేయడం జరిగింది, అందుకు రావడం లేదు. సో వాళ్ళ ఫాదర్ యొక్క కార్డు మీద డౌన్లోడ్ చేస్తుందాం. సో ఇక్కడ మనం ఫ్యామిలీని యాడ్ చేయడానికి అవకాశం ఉంటుందా లేదా చెప్పేసి చూద్దామండి ఇప్పుడు ప్రజెంట్గా. సో చిల్డ్రన్స్ని మనం ఇప్పుడు యాడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి అవుతుందా లేదని చెప్పేసి ఇప్పుడు చూద్దాం. సో ప్రజెంట్గా అయితే ఇప్పుడు నేను ప్రాసెసింగ్ your request అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనకి డౌన్లోడ్ కార్డు అలాగే delivery card. So delivery card అంటే మీరు డెలివరీ అయినప్పుడు మాత్రమే కార్డు అనేది డెలివరీ ఆప్షన్ ద్వారా మనం ఈకేవైసీ చేయాలి. బెనిఫిషరీ not found అంటే వీళ్ళకి రీసెంట్గా ఈకేవైసీ చేసింది కాబట్టి ఈ కార్డులు అనేది కేంద్ర ప్రభుత్వం అనేది అప్రూవ్ చేసిన తర్వాత మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎం మేడంకి అయితే రావడం జరుగుతుందండి కార్డులు. అప్పుడు మనం కార్డు డెలివరీ అనేది చేయాల్సి ఉంటుంది. సో అది ఎలా చేయాలి ఏంటని చెప్పేసి వీడియో కూడా చేయడం జరిగింది. సో అన్ని వీడియోస్ అనేది వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఆ వీడియోస్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రజెంట్గా ఇక్కడ మనకి యాడ్ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ మనం చూద్దామండి యాడ్ అవుతుందా లేదని చెప్పేసి. ఇక్కడ నేను యాడ్ ఫ్యామిలీ మెంబర్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది యాడ్ చేయడానికి అయితే రావాలి. సో వస్తున్నాయా లేదా ఇప్పుడు మనం చూద్దామండి. సో ప్రజెంట్గా అయితే నేను యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ బెనిఫిషరీ ఐడి నెంబర్ అయితే రావడం జరిగింది. సో మనం ఇక్కడ సెర్చ్ చేద్దాము మనకు ఓపెన్ అవుతుందా లేదని చెప్పేసి. సో ఫ్యామిలీ ఐడి నెంబర్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అయితే అవ్వడం జరిగింది. కానీ మనకి ఇప్పుడు యాడ్ అవుతుందా లేదో చూద్దామండి. సో నేను అలో మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే సంబంధిత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి, అలాగే ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో అంటే వాలంటీర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో వాలంటీర్ మిత్రులకు సంబంధించి ఒక ఓటీపీ, అలాగే లబ్ధిదారులకు సంబంధించి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను, అంటే వాలంటీర్కి సంబంధించి ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఎవరైతే మనం బెనిఫిషియరీ ఎంటర్ చేసామో వారి యొక్క ఓటీపీ కూడా రావడం జరుగుతుంది. సో వారి యొక్క ఓటీపీ కూడా ఇప్పుడు మనం ఎంటర్ చేద్దామండి.
సో ఈ విధంగా మనకి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మెంబర్ని యాడ్ చేయడానికి అవకాశం అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడండి మనకి, సో ఇక్కడ మనకి హెడ్ వచ్చేసి వాళ్ళ మదర్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకి న్యూ మెంబర్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి, అంటే మన యొక్క హెల్త్ కార్డులో వీరిని యాడ్ చేయాలన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము న్యూ మెంబర్ యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో మెంబర్ యొక్క నేము, వారి యొక్క జెండరు, రిలేషన్ ఏంటి, సో ఐడి టైప్ అనేది ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు వారి యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేద్దామండి. సో పర్సన్ యొక్క డీటెయిల్స్ అనేది వారి యొక్క నేమ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేద్దాం. సో నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేద్దామండి. సో ప్రజెంట్గా నేను అబ్బాయి యొక్క నేమ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ అబ్బాయి యొక్క నేమ్ అనేది నేను ఎంటర్ చేస్తున్నాను. సో అబ్బాయి యొక్క నేమ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ జెండర్ అనేది సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. సో నేను జెండర్ సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ రిలేషన్ అనేది అడుగుతుంది. సో ఈ పర్సన్కి ఏమవుతుందని చెప్పేసి రిలేషన్ అడుగుతుంది. సో నేను కొడుకు కాబట్టి సన్ సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఓన్లీ ఇయర్ అని వేయాలండి. సో ఇక్కడ చాలా జాగ్రత్త అయితే వేయండి. సో ఓన్లీ ఇయర్ మాత్రమే వేయాలి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మనం ఎవరినైతే యాడ్ చేస్తున్నామో ఆ పర్సన్ సంబంధించి ఇయర్ మాత్రమే వేయాలి. సో ఇక్కడ 2023 అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఒక డాక్యుమెంట్ అనేది మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. So birth certificate, marriage certificate కానీ అలాగే రేషన్ కార్డు కానీ ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్గా నేను రేషన్ కార్డు అయితే సెలెక్ట్ చేస్తున్నానండి. సో రేషన్ కార్డు అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ రేషన్ కార్డు ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. So ration card ID number enter చేసి ఇక్కడ మనకి PMJAY మనకి PDF రూపంలో ఇక్కడ మనం 5 MB లోపల అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే మీరు మీకు సంబంధించి ఎవరైనా యాడ్ చేయాలనుకుంటే ఫ్యామిలీని ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులో ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఆ రేషన్ కార్డ్ అనేది ఇక్కడ మనం అప్లోడ్ చేద్దామండి. సో ఇన్ కేస్ మీకు ఒకవేళ రేషన్ కార్డు అందుబాటులో లేకపోయినా పిల్లలది ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో సో వారికి సంబంధించి బర్త్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ మీరు అప్లోడ్ చేయొచ్చండి. సో బర్త్ సర్టిఫికేట్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వారి యొక్క బర్త్ సర్టిఫికేట్ సంబంధించి ఒక ఐడి నెంబర్ అయితే ఉంటుంది. ఐడి నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఫైల్ అనేది మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి బర్త్ సర్టిఫికేట్ సెలెక్ట్ చేసుకున్నాం కదా. సో బర్త్ సర్టిఫికేట్ సంబంధించి ఇక్కడ ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో నేను ఇక్కడ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా మీరు సింపుల్గా రేషన్ కార్డు అనేది మీరు ఎంటర్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ప్రజెంట్గా ఐడి అంటే మన యొక్క బర్త్ సర్టిఫికేట్ సంబంధించి నేను ఎంటర్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించి కాబట్టి. సో బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడం మంచిదని చెప్పేసి నేను బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకి PDF అనేది అప్లోడ్ చేయాలండి. సో మనకి PDF అనేది ఇక్కడ మనం PDF అనేది అప్లోడ్ చేసుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా PDF రూపంలో మనం ఇక్కడ PDF అనేది అప్లోడ్ చేయాలి. సో ఇప్పుడు నేను PDF అనేది అప్లోడ్ చేస్తానండి.
సో పీడిఎఫ్ కూడా మీరు 5 MB లోపలనే ఉండాలి. సో నేను అప్లోడ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు అటాచ్ ఇమేజా లేదంటే పీడిఎఫ్ అని చెప్పేస్తుంది. సో పీడిఎఫ్ రూపంలో నేను తీసుకోవడం జరిగింది కాబట్టి సో ఇక్కడ నేను చూడండి బర్త్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ నేను పీడిఎఫ్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో మనకి ఫైల్ అనేది ఎక్కువగా ఉన్నదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఒకసారి మనం ఇమేజ్ అప్లోడ్ చేద్దామండి. సో ఇక్కడ ఒకసారి మనము ఇమేజ్ కూడా అప్లోడ్ చేసి చూద్దామండి. అటాచ్ ఇమేజ్ అని చెప్పేసి అడుగుతుంది కదా. సో ఇక్కడ మనం ఇమేజ్ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాము. సో ప్రజెంట్గా నేను ఇక్కడ ఇమేజ్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అప్లోడ్ అయితే అవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మనకు మరొకసారి అయితే ఆధార్ ఓటీపీ అయితే అడుగుతుంది. సో ఇక్కడ మరొకసారి మనం వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది, అంటే చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే మీరు ఎవరైతే కొత్తగా యాడ్ చేయాలనుకుంటున్నారో ఆయుష్మాన్ హెల్త్ కార్డ్ సర్వేలో మీరు ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను ప్రజెంట్గా ఎవరినైతే యాడ్ చేస్తున్నామో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ మరొకసారి అయితే ఇక్కడ మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది వెరిఫై చేస్తున్నాను అండి. సో వీడియో అనేది లెంత్ ఉంటుంది, సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో ఇక్కడ ఒకసారి నేను వెరిఫై చేస్తున్నాను అండి. సో డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసి ఇక్కడ వెరిఫై చేసిన వెంటనే ఆ పర్సన్ సంబంధించి ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఇక్కడ మనం ఇక్కడ ఎస్ఆర్ నో అని చెప్పి యాక్సెప్ట్ అని చెప్పేసి ఇచ్చి ఇక్కడ అలో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో అలో మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వెరిఫై అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వెరిఫై అయిన వెంటనే మనకి ఓటీపీ అయితే లబ్ధిదారులకు అలాగే ఎవరైతే వాలంటీర్ మిత్రులు ఉన్నారో సో వారికి ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి. అలాగే ఇక్కడ మనం ఓటీపీ అనేది వాలంటీర్కి సంబంధించి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. సో 968860. సో 88 సో 8860. సో ఇక్కడ వాలంటీర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం లబ్ధిదారు యొక్క ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో వాటికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకి లబ్ధిదారి ఓటీపీ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ప్రాసెసింగ్ your request అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే మీరు వెంటనే యాడ్ చేసుకోండి. సో రేషన్ కార్డ్ అనేది తీసుకోండి. ఇక్కడ నేను చిన్నపిల్లలు కాబట్టి బర్త్ సర్టిఫికేట్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ మనం కంప్లీట్గా అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చిన్నపిల్లలు అనేది ఫోటో అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అనేది మొత్తం మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. సో మనకి ఇక్కడ 97% అయితే ఉంది. ఇక్కడ మనకి వారి యొక్క డీటెయిల్స్ మొత్తం ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎంటర్ చేస్తేనే ఇది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడ మనం డీటెయిల్స్ అనేది వారి యొక్క మొబైల్ నెంబరు వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో లబ్ధిదారు యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను మొబైల్ నెంబర్ అయితే వెరిఫై చేస్తున్నాను అండి. సో మరొకసారి ఓటీపీ అయితే వస్తుంది మనకి మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై చేసిన వెంటనే ఈ ఏదైతే మనం ఇక్కడ మొబైల్ నెంబర్ ఆధార్ కార్డుకి లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మనకు ప్రాసెసింగ్ your request అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది లబ్ధిదారికి. సో ఓటీపీ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
సో ఇక్కడ ఓటీపీ అయితే రావడం జరిగింది. సో నేను ఓటీపీ అనేది ఎంటర్ చేసిన వెంటనే మొబైల్ నెంబర్ అనేది మనకి ఆయుష్మాన్ హెల్త్ కార్డుకి వెరిఫై అవ్వడం జరుగుతుంది, అంటే సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఓకే మీద క్లిక్ చేయండి. ఇక్కడ మన యొక్క పిన్ కోడ్ అనేది ఇక్కడ సో ఎంటర్ చేయాల్సి ఉంది. సో పిన్ కోడ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకి స్టేటు అలాగే డిస్టిక్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి రూరల్ సెలెక్ట్ చేసుకుంటే రాదండి, అంటే కొన్ని డిస్టిక్లకు సంబంధించి నేను అర్బన్ అయితే అర్బన్ అయితే అర్బన్, రూరల్ అయితే రూరల్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి సిటీ టౌన్ అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించి సిటీ అంటే మన యొక్క మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. టౌన్ కానీ సిటీ కానీ మన యొక్క మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి వార్డ్ అయితే అడుగుతుంది. సో మన యొక్క విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. సో ఫోటో అనేది అప్లోడ్ చేస్తే మాత్రమే ఇక్కడ మనకి 100% కంప్లీట్ అని చెప్పేసి మనకు పర్సన్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ప్రజెంట్గా సో ఫోటో అనేది అప్లోడ్ చేసి చూద్దామండి. సో మనం ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేసి చూద్దాం. సో చిన్నపిల్లలు కాబట్టి సో ఫోటో అనేది ఇక్కడ నేను ఆధార్ తీసుకుంటున్నాను. సో ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేసి చేద్దామండి. సో నేను ప్రజెంట్గా ఆధార్లో ఉన్న ఫోటోనే క్యాప్చర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. సో ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ 97% అయితే అయింది. సో ఇక్కడ మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సో సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ పర్సన్ అనేది ఆయుష్మాన్ హెల్త్ కార్డులో మనకి యాడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే ఎవరినైతే యాడ్ చేయాలనుకుంటున్నారో వారు వెంటనే ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. సో మనకి ఇక్కడ the request for adding new member has been sent processing and request ID అని చెప్పేసి రావడం జరిగింది. అంటే ఇక్కడ మనకి న్యూ మెంబర్ అనేది యాడ్ చేయడం జరిగిందండి. సో మనం ఈ విధంగా ప్రతి ఒక్కరైతే మీరు యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏదైతే మనం కొత్తగా మెంబర్ని యాడ్ చేసామో ఆ మెంబర్ అనేది మనకి యాడ్ అయ్యారు లేదని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేద్దామండి. ఇక్కడ నేను స్కీము అలాగే స్టేట్ అని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, అలాగే మనమైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకి బెనిఫిషరీ సంబంధించి సో ఆధార్ నెంబరా లేకుంటే ఫ్యామిలీ ఐడి నెంబర్ అని చెప్పేసి అడుగుతుంది. సో నేను ప్రజెంట్గా అయితే ఫ్యామిలీ ఐడి నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకు సంబంధించి డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి ఫ్యామిలీ ఐడి నెంబర్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి ఫ్యామిలీ ఐడి నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేద్దాము. సో ఫ్యామిలీ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ నేను సెర్చ్ చేస్తున్నానండి. సో సెర్చ్ చేసిన వెంటనే రీసెంట్గా మనం ఎవరినైతే యాడ్ చేసామో ఆ పర్సన్ అనేది Ayushman Bharat health card survey యాప్లో మనకి ఏదైతే కార్డ్ అనేది వస్తుందో ఆ కార్డులో యాడ్ అయ్యారు లేదో చెప్పి చూద్దాం. సో ఇక్కడ మనకి 100% అయితే యాడ్ అవ్వడం జరిగిందండి. సో మనకి ఈ కేసు అనేది పెండింగ్లో ఉంది. సో మనకి 1-2 రోజుల లోపల మనకి ఈ కేసుని కూడా పూర్తి అవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరైతే మీరు యాడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.